నమస్తే అండి, welcome to my channel. ఈరోజు ఇంట్లోనే బ్రెడ్ కేక్ చేసుకోబోతున్నాం ఈజీ ప్రాసెస్లో. కావాల్సిన పదార్థాలు: బ్రెడ్, పాలు, పంచదార, గుడ్లు. ముందుగా బ్రెడ్ తీసుకుని పక్కలంపటయి తీసేసుకోవాలి. వాటిని మొత్తాన్ని అలాగే తీసుకోవాలి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. బ్రెడ్ మొత్తాన్ని పిండిలా అయ్యేలా కలుపుకోవాలి. మిక్సీలో కూడా వేసుకోవచ్చు. బ్రెడ్ మొత్తాన్ని ఒక గిన్నెలో వేసుకోవాలి. కాసుకున్న పాలను తగినన్ని బ్రెడ్లో పోసుకోవాలి. తరువాత కలుపుకోవాలి, పాలు బ్రెడ్ కలిసేలా. మనం తీసుకునే మోతాదును బట్టి పంచదార వేసుకోవాలి. వాటిని కూడా కలుపుకోవాలి. బయట నుంచి తెచ్చుకోకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. గుడ్ని పగలగొట్టుకోవాలి. రెండు గుడ్లు పడతాయి. వాటి మొత్తాన్ని కలుపుకోవాలి.
పచ్చజొన్న, తెల్లజొన్న కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్న మిశ్రమాన్ని తీసుకొచ్చి బ్రెడ్ మిశ్రమంలో పోసుకోవాలి. వాటి మొత్తాన్ని కలిసేలా కలుపుకోవాలి. పంచదార పాకంలో కుంకుమ పువ్వు వేసుకుని కాసుకున్న వాటిని ఒక గిన్నెలో వేసుకోవాలి. మనం ముందుగా కలుపుకున్న బ్రెడ్ని తీసుకొచ్చి దీనిలో వేసుకోవాలి. తర్వాత దానికి మూత పెట్టి ఒక కుక్కర్ తీసుకుని దానిలో సరిపడా నీళ్లు పోసుకుని ఆ గిన్నెని ఆ కుక్కర్లో పెట్టుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకుని స్టవ్ వెలిగించి ఆ కుక్కర్ని పొయ్యి మీద పెట్టుకుని మూడు విజిల్లు వేపించుకోవాలి. తరువాత కుక్కర్ మూత తీసి మనం వండుకున్న గిన్నెని తీసుకోవాలి. మూత తీసి కేకు రెడీ అయ్యిందో లేదో చూసుకుని ఒక ప్లేట్ తీసుకుని మనం వండుకున్న కేక్ని దానిలో వేసుకోవాలి. ఎంతో ఈజీగా చేసుకునే బ్రెడ్ కేకు రెడీ.